ఒక వారం కింద మీరు స్ప్రే చేసినారు, అది క్యూరాలు రొటెక్స్ కూడా స్ప్రే చేసినారు. చేయకముందు ఎట్లా ఉంది మీకు? ఎల్లో కలర్ అట్లాంటి ప్రాబ్లం ఉందా?
అప్పుడు చేయకముందు కొంచెం
ఎరుపు దాట ఉండేది, కొద్దిగా పసుపు కలర్ ఉండేది. ఇది చేసిన తర్వాత బాగా Greenish వచ్చేసింది ఇంకా.
బాగా వస్తుంది చేను.
ఇప్పుడు ఇదే పొలానికి మనకు ఇది రూటెక్స్, మన కంపెనీ ప్రొడక్ట్స్ వాడుతున్నారు కదా, ఇదే ఒక 4 రోజుల కింద మనం ఇదే ప్లాట్ వేసారు, వేరే వాళ్ళు వేసారు. ఇది
దానికి 3 రోజులు తేడా.
3 రోజులు అంతే, జస్ట్ 3 రోజులు తేడా.
3 రోజులు. 3 రోజులు.
అసలు మనకి ఈ పొలానికి ఈ పొలానికి ఎంత తేడా ఉందో చూడండి, అసలు చాలా తేడా ఉంది. అసలు ఒక్కదానికి గ్రోత్ లేదు, ఇంకా జింక్ డెఫిషియన్సీ అట్లానే ఉంది, తెగులు ఉన్నాయి, పిలకలు లేవు, గ్రోత్ లేదు. నమస్తే అండి, మనం ప్రజెంట్ వచ్చేసి ఎమ్మిగనూరు విలేజ్, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు డిస్ట్రిక్ట్లో ఉన్నాము. నిన్న పోయినసారి కూడా మనకు లాస్ట్ ఇయర్ నుండి మనకు ఓన్లీ వైకేన్ యూజ్ చేస్తున్నారు. paddyకి వచ్చేసి స్ప్రేయింగ్ దగ్గర నుండి, వాయంత్ర గ్రానుల్స్ దగ్గర నుండి మొత్తం మనం యూజ్ చేస్తారు. ఈ సంవత్సరం కూడా ఫస్ట్లో వచ్చేసి ఈ వాయు యంత్ర గ్రానువల్స్ ప్లస్ రూటెక్స్ రెండు కలిపి ఫర్టిలైజర్లో సాయిల్ అప్లికేషన్ చేశారు. సాయిల్ అప్లికేషన్ తర్వాత ఏమంటే ఈ వాయు యంత్ర గ్రానువల్స్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే పిలకలు బాగా వస్తాయి, గ్రోత్ బాగా వస్తుంది. తర్వాత వచ్చేసి మనకు Stem borer కానివ్వండి వల్ల బాగా కంట్రోల్ ఎక్కేసి మొక్క న్యాచురల్గా పెడుతుంది, పిలకలు కూడా ఎక్సలెంట్గా వస్తాయి. ఈ రూటెక్స్ ఏంటంటే <coughs> మనకి ఎక్కువ ఈ సమ్మర్లో ఏంటంటే మొక్కలు బాగా హెల్తీగా పెరగవు, వేసిన మొక్క వేసినట్లు ఉండడము, చనిపోవడం, ఇట్లాంటి ప్రాబ్లం చాలా మంది మనకు ఫార్మర్లు కాల్ చేస్తూ ఉన్నారు. వారి కోసం ఈ వీడియో చేస్తున్నాము. ఈ రూటెక్స్ అనేది మీకు రెగ్యులర్గా 20 రోజులకు ఒకసారి సాయిల్ అప్లికేషన్ చేసుకోండి. ఫర్టిలైజర్లో కానివ్వండి, మీరు ఏదైనా ఇసుకలో కానీ కలిపి చల్లుకోవచ్చు. లేదంటే మనకి ఎక్కడైనా వాటర్ వదులుతూ ఉంటే వాటర్లో వదిలేస్తే కూడా మొత్తం చేను స్ప్రెడ్ అయ్యి మంచి గ్రోతింగ్ వస్తుంది. ఈ రూటెక్స్ వేసుకుంటే మొక్క అనేది నేలలో ఉండే తర్వాత వచ్చి మనకు నేల వాటర్లో ఉండే లవణాలని, పోషకాలని అన్ని మొక్కకు హెల్తీగా అందిస్తూ ఉంటుంది అన్నమాట. ఈ హెల్తీగా అందించడం వల్ల మొక్క న్యాచురల్గా తీసుకుంటే ఫుడ్ని తీసుకొని న్యాచురల్గా పెరుగుతుంది. సో ఇది వచ్చేసి మీకు 20 రోజులకు ఒకసారి మీరు సాయిల్ అప్లికేషన్ చేసుకుంటే మంచిది. మీరు వాటర్లో ఉన్నా వదిలేసుకోండి, మొక్క స్ప్రే అయినా చేసుకోండి, లేదంటే ఫర్టిలైజర్లో కూడా మీరు మిక్స్ చేసి వేసుకోవచ్చు, మంచి రిజల్ట్ ఉంటుంది. తర్వాత ఈ వాయంత్ర గ్రానువల్స్ ప్లస్ రూటెక్స్ వేసిన తర్వాత మనకి ఎక్కువగా మనకు paddyలో ఉండేది జింక్ డెఫిషియన్సీ. ఈ జింక్ డెఫిషియన్సీ వల్ల ఏమంటే మొక్కలు అనేది కొద్దిగా ఎరుపు కలర్ ఉండడము, గోధుమ కలర్ రావడం జరుగుతుంది. సో దానికోసం వచ్చేసి మనము ఈ కీరాలు రూటెక్స్ రెండు మనం ఒక 6 డేస్ బ్యాక్ ఇదే పొలానికి మనం స్ప్రే చేయించాము. చేయించిన తర్వాత ఏంటంటే మొక్క అనేది అన్ని రకాల తెగులు కంట్రోల్ చేస్తుంది కీరాలు. ఎస్పెషల్లీ పాము పొడ, టుంగురు వైరస్, అగ్గి తెగులు ఇవల్ల పోయి దీంట్లో జింక్ కూడా ఉంటుంది. జింక్ డెఫిషియన్సీ కూడా మెయిన్ కంట్రోల్ ఎక్కేసి మొక్క హెల్తీగా పెరుగుతుంది. దాంతోపాటు రూటెక్స్, ఈ రూటెక్స్ మీరు ఎన్నిసార్లు యూజ్ చేసుకోవచ్చు, చాలా మంచి ప్రోడక్ట్ ఇది. మీరు ఇది యూజ్ చేసుకుంటే ఒక 30% కూడా ఫర్టిలైజర్ తగ్గించుకుని వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో మనకు యూజ్ చేసిన ఫార్మర్గా ఇక్కడ ఉన్నారు, ఆయన అడిగి ఒకసారి తెలుసుకున్నాము. దాంతోపాటు ఇదే పొలము పక్కన పొలం కూడా ఉంది మనకి, ఒకసారి పక్కన పొలం కూడా చూడండి. ఆ దానికి దీనికి వచ్చి జస్ట్ ఒక 4 రోజుల గ్యాప్లో వేసారు అంతే. అది మనకు వాయంత్ర గ్రామాలు యూజ్ చేయలేదు, ఈయన వచ్చేసి మనకు వాయంత్ర గ్రామాలు యూజ్ చేశారు. దానికి దీనికి డిఫరెన్స్ కూడా ఒకసారి అడిగి తెలుసుకున్నాము. నమస్తేనా?
చెప్పనా?
ఏ ఊరు మీది?
ఎమ్మిగనూరు.
ఎమ్మిగనూరు.
అవు.
ఓకే, ఇవి ఇప్పుడు రెగ్యులర్గా లాస్ట్ ఇయర్ కూడా యూజ్ చేస్తున్నారు, లాస్ట్ ఇయర్ పంట కూడా యూజ్ చేశారు, ఈ సంవత్సరం కూడా ఫస్ట్ నుండి యూజ్ చేస్తున్నారు. ఎలా ఉంది మీకు డిఫరెన్స్ ఎట్లా ఉంది?
చాలా బాగా కనబడుతుంది.
ఎట్లా మీకు పిలకలు రావడము ఎట్లా ఉంది మీకు?
బాగా వచ్చింది.
ఎందుకంటే ఈ సమ్మర్లో ఇంట్లో పిలకలు రావు, చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు రైతులు.
ఈ ఎండాకాలం అంటే రావు మరి.
రావు మళ్ళీ, చాలా రావు.
ఏమంటే వేసినాం, చాలా వేసినాం ఇది.
ఇది రూటెక్స్, అది రెండు వాడినారు.
వాడినాము, ఇది వాడినాము.
తర్వాత ఒక వారం కింద మీరు స్ప్రే చేసినారు, అది క్యూరాలు రూటెక్స్ కూడా స్ప్రే చేసినారు. చేయకముందు ఎట్లా ఉంది మీకు? ఎల్లో కలర్ అట్లాంటి ప్రాబ్లం ఉందా?
అప్పుడు చేయకముందు కొంచెం
ఎరుపు దాట ఉండేది, కొద్ది పసుపు కలర్ ఉండేది. ఇది చేసిన తర్వాత బాగా గ్రీనిష్గా వచ్చేసింది ఇంకా.
బాగా వస్తుంది చేను.
ఇప్పుడు ఇదే పొలానికి మనకు ఇది రూటెక్స్, మన కంపెనీ ప్రొడక్ట్స్ వాడుతున్నారు కదా. ఇదే ఒక 4 రోజుల కింద మనం ఇదే ప్లాట్ వేసారు, వేరే వాళ్ళు వేసారు ఇది.
దానికి దీనికి 3 రోజులు తేడా.
3 రోజులు అంతే.
3 రోజులు.
జస్ట్ 3 రోజులు తేడా.
3 రోజులు.
అసలు మనకి ఈ పొలానికి ఈ పొలానికి ఎంత తేడా ఉందో చూడండి. అసలు చాలా తేడా ఉంది. అసలు ఒక్కదానికి గ్రోత్ లేదు, ఇంకా జింక్ డెఫిషియన్సీ అట్లానే ఉంది, తెగులు ఉన్నాయి, పిలకలు లేవు, గ్రోత్ లేదు. మన దానికి ఎక్సలెంట్గా ఉన్నాయి ఇంకా పిలకలు కానీ గ్రోత్ కానీ హైలైట్గా ఉన్నాయి ఇంకా.
పొలం చూసే తెలుస్తుంది మనం.
అదే కదా, పిలకలు కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి, తెగులు కూడా ఏమి ఎక్కడ లేదు, చాలా బాగుంది. మీకు పక్క పొలానికి మన దానికి చాలా డిఫరెన్స్ ఉంది.
డిఫరెన్స్ కనబడుతుంది కదా, డిఫరెన్స్.
చాలా డిఫరెన్స్ ఉంది అసలు. ఎన్ని ఎకరాలు ఇది మనకు?
3 ఎకరాలు.
3 ఎకరాలు. చాలా బాగుంది కానీ మనకైతే, మీకైతే చాలా బాగుంది ఇది రెగ్యులర్గా యూజ్ చేస్తున్నారు కాబట్టి.
సూరా దీని కథ చేసే తెలుస్తుంది దీని కథ.
అదే రూటెక్స్ చేసుకుంటే మనకు ఒక 30% ఫర్టిలైజర్ వేయాల్సిన అవసరం లేదు, మాకు అన్ని విధాలుగా పనిచేస్తాం. మీకు అది బాగుంది కన్నా మీకైతే.
బాగుంది.
చూడండి ఎంత పిలకలు ఉన్నాయి దీనికి. వాయంత గ్రాన్యువల్స్ యూజ్ చేసిన క్రాప్ అండి ఇది. ఇక్కడ వచ్చేసి యూజ్ చేయని క్రాప్ ఇది. అసలు ఎక్కడ చూడండి ఎంత డిఫరెన్స్ ఉంది దానికి దీనికి. ఒక జస్ట్ 4 రోజులు గ్యాప్ అంతే, దీనికి ఎంత గ్యాప్ ఉంది చూడండి.